హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ కోతి చూడండి ఫ్రెండ్స్, పాపం దానికి తినడానికి ఏమీ దొరుకుతలేదు. అందుకోసమే పచ్చటి గడ్డి తీసుకొని అయితే తెంపుకొని తింటుంది. చూడండి మీరే ఎట్లా తింటుందో. ఆగో చూసిర్రా ఫ్రెండ్స్, పాపం గడ్డి తింటుంది. దాని పరిస్థితి చూసిర్రా ఎంత ఘోరమైందో. ఊర్లల్లో చేన్లు గిట్ల లేక పాపం గడ్డి అయితే తింటుంది. మేకల్లాగా ఆవులలాగా బర్రెలలాగా తింటుంది గడ్డి కోతిమ్మ పాపం. కోతిమ్మ ఇక్కడ చూడు, ఓ కోతిమ్మ, కోతిమ్మ అది ఉరుకుతుంది.
ఇంకా
కోతిమ్మ ఆకలి అవుతుందా? పాపం దానికి ఏదన్నా ఇస్తే తిను. కోతిమ్మ కోతిమ్మ ఇటు చూడు, ఆకలి అవుతుందా అమ్మి? పాపం గడ్డి చూసిర్రా ఫ్రెండ్స్ ఎట్లా తింటుందో గడ్డి.
అదే కోసుడు దుడ్డు ఉన్నదా కడుగుతావా?
గడ్డి తిని ఆడ బాసాన్లు పెట్టింది మా అత్తమ్మ. అందులో అన్నం మెతుకులు ఏమన్నా దొరుకుతాయా అని చూసి కింద అయితే ఇట్లా
ఎన్నో తెమ్మన్నా లేట్ అవుతుంది.
కూరనా?
గుమ్మరించుకుంటుంది.
నువ్వేమనుకుంది
పాలు అనుకుంది, ఇక పాలు కాదని తెలుసుకుంది, వాసన చూస్తుంది పాపం.
గంజి తాగుతుంది మరి.
కూర అంటే ఇష్టం.
అగో నీళ్లు తాగుతుంది గోలెముల్లయి చూసిరా, నీళ్లు దొరుకుతలేవు. ఇక బయటికి అయితే ఆడ పైనకి ఎక్కి కూర్చుంది బాత్రూమ్ మీదకి.
కోతులు చూస్తానికి వచ్చింది అతను చూస్తానికి ఎందుకు వచ్చింది?
ఏమనకపోతుంది, ఏమనకు.
కోతులు చూస్తానికి వచ్చింది ఫోన్ పెట్టి.
అవో చూసిర్రా పాపం అది అటు వెళ్ళిపోతుంది ఇక. కోతిమ్మ
గిది గీ ఆకు వండుకోయామా, మంచిగా ఉంటుంది గీ శామకూర.
అదంతా కూర అంతా పోయినాడు తెంపుకోపోరా కూడా ఆడున్నది గడ ఆ కాలువ పంట అదంతా తెల్లగా కూర ఏమన్నట.
అది నువ్వు వండుకోవాలి, శామకూర వండుకోవాలి.
నేను అనుకున్నానే
ఆ, తోటకూర ముదిరిపోతుంది ఆడ ఈడ.
నేను అనుకున్నాదే నిన్న మొన్న అత్తన్న పని తెచ్చుకొని వండుకున్నాను. ఏం చేయాలి? చేదు నవ్వు అంటే
ఏం?
పాపం దానికి ఆకలి గడ్డి తిన్నది ఫ్రెండ్స్ ఇప్పటిదాకా. ఇక ఇక్కడ కూర్చుంది చూడుర్రి.
ఏ కాదు నాకు.
అగో చూసిర్రా, ఇక వెళ్ళిపోతుంది కోతిమ్మ.